కాంగ్రెస్ నాయకులు పెట్టిన ప్రెస్ మీట్లో మాజీ మంత్రి గారిని, మా టీఆర్ఎస్ నాయకులని చాలా హీనంగా మాట్లాడడం జరిగింది. మంత్రి గారు కానివ్వండి, మా నాయకులు కానివ్వండి, వాళ్ళ తమ్ముడు కానివ్వండి, ఎవరైనా సరే మీరు మాట్లాడేటప్పుడు కొన్ని ఆధారాలతోని చూస్తే చాలా సంతోషం.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
చట్టానికి ఎవరు అతిథులు కారు. దయచేసి కాంగ్రెస్ నాయకులకు నేను చిన్న సూచన, కలెక్టర్ ఆఫీస్ ముందల తొంభై సంవత్సరాలు మంత్రి గారి బంధువులుగా బంధువులు మంత్రి గారి పేరు మీద తొంభై సంవత్సరాలు లీజ్ తీసుకొని అనడం అవాస్తవం. ఒకవేళ ఏదైనా ఉంటే దానికి ప్రతి ఒక్కటి ఒకటి పేపర్ అనేది ఉంటుంది. లీజ్ తీసుకుంటే కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఏది జరిగినా ఒక టెండర్ ఉంటుంది.
అది కన్స్ట్రక్షన్ ఇప్పుడు ఉంది.
కన్స్ట్రక్షన్లోనే ఉంది ఇప్పటి వరకు. టూరిజం నుంచి ఒక మంచి మామ్నార్లో రూపురేఖలు మార్చాలనే ఉద్దేశంతో పెద్ద హాస్పిటల్ కట్టాలి, పెద్దగా ఒక టూరిజం నుంచి ఒక హోటల్ కట్టాలి అనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో కడితే మీరు ఓర్చుకోలేక ఆ మాటలు మాట్లాడడం సమంజసం కాదు. ఒకవేళ మీరు ఈయన తొంభై సంవత్సరాలు లీజుకు తీసుకున్నట్లు చూపిస్తే మేమందరం గతంలో చెప్పినట్టు, రవికిషన్ గారు రెడ్డి గారు చెప్పినట్లు మేమంతా రాజకీయ సన్యాసం పుచ్చుకుంటాం. ఒకవేళ లేకుంటే మీరేం చేస్తారు? దయచేసి చెప్పాలి. ఉంటే మేం చేస్తాం, లేకుంటే మీరేం చేస్తారు? అదేవిధంగా కాంట్రాక్టర్లు కూడా చక్రవర్తి రెడ్డి, ప్రభాకర్ రెడ్డి వాళ్ళు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎవరో శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ బ్రదరో వాళ్ళ బామర్దో లేకుంటే మేము కౌన్సిలర్ చేస్తలేము. దానికి ఒక టెండర్ ప్రాసెస్ ఉంటుంది, టెండర్ పిలుస్తారు. అంత పెద్ద వర్క్ని ఏదో ఆచితూచి ఏదో డబ్బులకి ఇచ్చేది కాదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కటి ఒక ప్రాసెస్ ఉంటుంది. ట్యాంక్ బండ మీద కూడా కాంట్రాక్టర్లు ఊరేసుకుంటూ పోయినరు అది ఇది అనడం అది అవాస్తవం. టెండరు డబ్బులు ఉంటేనే టెండర్ వేస్తారు. ఆ టెండర్ వేసిన తర్వాత బడ్జెట్ అక్కడి నుంచి రావడంలో ఎక్కడైనా లేట్ కావచ్చు. గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ ఉన్నా కొంత సమంజసం, లేట్ కావడం అనేది సమంజసం. దాన్ని పట్టుకొని మీరు ఏదో ఇది చేయడం అనేది కరెక్ట్ కాదు. మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. గతంలో డెబ్బై సంవత్సరాల నుంచి జరిగిన అభివృద్ధి ఒక్కసారి ఇంటికి మళ్ళీ మీరు చూసుకోవాలి. ఈ పది సంవత్సరాల జరిగిన అభివృద్ధి గురించి చూసుకోండి. ప్రజలు ఎందుకు మీకు ఓట్లు వేసిండ్రు అనే దానికి నేను ఒక మాట చెప్తా.
టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాల లోపల ఇంత అభివృద్ధి చేసింది. కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఇంతకు నాలుగు నాలుగంతలు చేస్తారనే ఊహించుకొని చేసిండ్రు. మీరు చేయండి, అభివృద్ధి చూపించి మీరు ఇంకా నాలుగు టర్న్లు ఉండండి. అదే ఆరు నెలల లోపల మీరు అభివృద్ధి చేయకుంటే మిమ్మల్ని కూడా ఇంటికి పంపిస్తారు. చేయండి, వద్దంటలే. అభివృద్ధి మీకు చేస్తుంటే మీకు చేతులు దండం పెట్టి ఇంకా మంచిగా చేయండి అని స్వాగతిస్తాం. మా మంత్రి గారు కూడా చెప్పారు, మీకు దండం పెట్టి మేము స్వాగతిస్తాం, మీరు అభివృద్ధి మంచిగా చేస్తే ప్రజలు మీకు పట్టం ఇట్లే కడుతుంటే మేము వేరే పని చేసుకుంటామని కూడా చెప్పిండు.
మేమందరం కూడా సహకరిస్తాం.
అందరం కూడా సహకరిస్తాం. కాబట్టి ఏ విషయంలో అయినా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్కు ఓట్లేసి గెలిపించిన ప్రజలందరూ కూడా అభివృద్ధి చేస్తే ఎందుకు మిమ్మల్ని స్వాగతించరు? గతంలో ఇంకా రెండు కాదు, మూడు కాదు, నాలుగు టర్ములు కూడా మీకు మిమ్మల్ని స్వాగతిస్తారు. కానీ మీరు ఇప్పటికి కూడా ఏదో వార్డులో చేసిన వర్కులనే ఆపిస్తున్నారు. దయచేసి అభివృద్ధి అంటే వర్కులు ఆపడం కాదు. వంద కోట్లది ఇక్కడ ఆల్రెడీ జీవో పాస్ చేయడం జరిగింది, టెండర్లు పిలవడం జరిగింది, వార్డులలో కొన్ని వర్కులు కూడా చేయడం జరిగింది. రాకపోవడం కొంత లేట్ కావచ్చు. కాబట్టి దయచేసి మీరు ఒకటే ఒకటి గమనించాలి, ఇంతకంటే నాలుగు రెట్లు మీరు అభివృద్ధి చేస్తే ప్రజలు మళ్ళీ మీకే పట్టం కడతారు. ఒకవేళ మీరే మధ్యలో డెవలప్మెంట్ అనేది చేయలేకపోతే మిమ్మల్ని కూడా ఇదే విధంగా తిరస్కరిస్తారు. కాబట్టి దయచేసి మీరు ప్రతి ఒక్కటి ఒకటి ఎవిడెన్స్తో మాట్లాడండి. ఇంకొకటి, భూములు వంద ఎకరాల భూమి కబ్జా చేసడం అనడం చెప్పడం జరిగింది. వంద ఎకరాల భూమి శ్రీనివాస్ గౌడ్ పేరు మీద కానీ, వాళ్ళ బంధువుల పేరు మీద కానీ, ఎవరి పేరు మీద కానీ ఉంటే మేము ముందలుకుండి ఆ భూమిని అంతా తీసి పేద ప్రజలకు పంచిపిస్తాం. మేము దానికి ప్రమాణపూర్వకంగా మేమందరం కట్టుబడి ఉంటాం.
వాళ్ళు సిద్ధమా? వాళ్ళు సిద్ధమా? వాళ్ళు సిద్ధమా అడుగు.
వాళ్ళు సిద్ధమున్నారా? వంద ఎకరాలు ఎక్కడుందో మీరు చూపియండి. ఇక్కడున్న అందరి సమక్షంలో, ప్రెస్ మిత్రుల సమక్షంలో భూమిని మొత్తం పేదలకు పంచుదాం. మేము మంత్రి గారి తరఫున మంత్రి గారి తరఫున మేమందరం ముందలుకుండి చెప్తాం, మీకు కూడా ఇప్పిస్తాం.
అవి వీళ్ళకి ఇప్పిస్తాం కొన్ని, వీళ్ళకి ఇప్పిస్తాం, ఇప్పిస్తావు, వాళ్ళకి ఇప్పిస్తావు, అంతే కదా.
ప్రెస్ మిత్రులు కూడా చాలా మంది పేదలు ఉన్నారు, అందరికి ఇప్పిస్తాం.
గవర్నమెంట్ భూమే కదా, ఇప్పిస్తాం.
కాబట్టి దయచేసి మీరు కూడా సభాముఖం మన నెక్స్ట్ వాళ్ళు ప్రెస్ మీద మీట్ పెట్టినప్పుడు మీరు కూడా అడగండి, వంద ఎకరాలు ఎక్కడుంది, వాళ్ళు మొత్తం ప్రజలకు పంచుతామంటున్నారు, మరి చూపించండి. బైపాస్ రోడ్లు అంటున్నారు, బైపాస్ రోడ్లో మా పొలాలు కూడా ఉన్నాయి. ఆ పొలాల పక్కల కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ లేదు. ఒకవేళ ఉన్నా కూడా చట్టం పని చట్టం చేసుకపోతుంది. ఒకవేళ ఎవ్వరే కానీ, ఏ మంత్రి కానీ, ఏ కౌన్సిలర్ కానీ, ఏ ఎమ్మెల్యే కానీ ఎవ్వరు తీసుకున్నా కూడా చట్టాలు అనేటివి ఎందుకు ఉన్నాయి? గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒకవేళ ఎవరైనా తప్పు చేసినా కూడా తర్వాత గవర్నమెంట్ అయిపోయిన తర్వాత చట్ట చట్టం పని చట్టం చేసుకోబోతుంది. కాబట్టి దయచేసి మీరు ఏది మాట్లాడినా కూడా ఒక ఎవిడెన్స్తో మాట్లాడండి. మీరు ఎక్కడైనా డబుల్ బెడ్రూమ్ల గురించి మాట్లాడతారు, దీని గురించి మాట్లాడతారు, అన్నీ ఎవిడెన్స్తో మాట్లాడండి. దాన్ని మేము కూడా ఏకీభవిస్తాం. డెవలప్మెంట్ విషయానికి వస్తే మాత్రం మీరు మాకంటే ఎక్కువ చేయండి.
ఎక్కువ చేసినప్పుడు ప్రజలు మీ మీకే ఇంకా బ్రహ్మరథం పడతారు. ఒక ఆరు నెలల వరకు చూస్తాం మేము కూడా ఏమేం చేస్తారు అనేది. అది వేస్తే మేమే మీకు దండం పెట్టి స్వాగతిస్తాం, ఇంత మంచి డెవలప్మెంట్ చేస్తున్నారు, మీకు ఇంకోసారి పట్టం కట్టుండని మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. కాబట్టి దయచేసి కాంగ్రెస్ నాయకులారా, మీరు డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టండి. ఏదన్నా మేము తప్పు చేసినామని ఆరోపణలు ఉంటే చట్టపర చట్ట ప్రకారంగా ఎవిడెన్స్ ప్రకారంగా చెయ్యండి. దానికి మేము కూడా ఏకీభవిస్తాము, మీకు కూడా సహకరిస్తాము. కాబట్టి లేని మాటలతోని అవాకు చివాకులు పెట్టి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని తిట్టడం, వీళ్ళని తిట్టడం, కౌన్సిలర్లను జోకర్ గాళ్ళను. మరి జోకర్ గాళ్ళని మీరు ఎందుకు ఇంటింటికి తిరిగి పిలుచుకపోతున్నారు? మీరు కూడా జోకర్ గాలేనా కౌన్సిలర్ మీ లీడరు? దయచేసి అట్లా అనొద్దు ఎవరే కానీ, ఎవరి వ్యక్తిగత విషయంలో ఇన్వాల్వ్ కావద్దు. అదే కౌన్సిలర్లతో జోకర్ గాళ్ళతో ఇప్పుడు మీరు తిరుగుతున్నారు.
ఒక కౌన్సిలర్ కాదు, యావత్ తెలంగాణ కౌన్సిలర్లు, ఒక కౌన్సిలర్ పట్టించారు.
యా దయచేసి ఎవరినే కానీ, ఒక ప్రజాప్రతినిధిని కానీ, ఎవరి కానీ, ఏ చిన్నవాళ్ళు కానీ, ఒక అటెండర్ అయినా కూడా మనిషిని మనిషిలాగానే చూడాలి. జోకర్గాలు బోకర్గాలు అని దయచేసి మీకు ఓ చిన్న సూచన చెప్తున్నాం. దయచేసి ఇంకోటి, ఏ ఆధారాలు లేకుండా మాట్లాడితే మాత్రం బాగుండదు. మీరు ఆధారాలతో మాట్లాడి మేము కూడా స్వాగతిస్తాం. కాబట్టి ఈ ప్రెస్ మిత్రులకు ఈ దీని ద్వారా సందర్భంగా మీకు అందరికీ ఎవిడెన్స్ లేకుండా దయచేసి మాట్లాడకండి. ఇప్పుడు మేము వంద కోట్లది ఎవిడెన్స్ చూస్తున్నాం ఆల్రెడీ. రెండు వందల బదులు నాలుగు వందల కోట్లు తీసుకురండి, అప్పుడు మీకు ప్రజలు బ్రహ్మరథం పడతారు. కౌన్సిలర్లు అందరూ కూడా మాతో నుంచి ఉన్నోళ్ళు కూడా మీ దగ్గరకు వస్తారు. అప్పుడు మేము ప్రతిపక్షంలో ఉండే ఇంకా నాలుగు సంవత్సరాలు కానీ ఇంకా పది సంవత్సరాలు కానీ ఉంటాం. కాబట్టి డెవలప్మెంట్ గురించి మాట్లాడండి. వీటి మీద ఏదో కక్ష సాధింపులు చేయకూడదు. ఈ విధంగా చేయడం వల్ల మీకే నష్టం జరుగుతుంది. ప్రజలు అన్నీ గమనిస్తారు. మీరు ఇంకా ఎక్కువ డెవలప్ చేస్తారని మీ తోనుకొచ్చారు. ఆ డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టండి. మీరు ఇంతవరకు డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టట్లేదు.